జై శ్రీరామ్. మన భీమవరంలో అంబేద్కర్ సెంటర్ అంటే పెద్ద వంతెన దగ్గర వినాయకుడి వారి గుడి ఉంది కదండి. గుడి దగ్గర ఎంతో రంగరంగ వైభవంగా ఉత్సవాలు చేస్తున్నారండి. మన భీమవరంలో సంబంధించిన వీడియోస్ అన్నీ మన ఛానల్లో వస్తాయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, మన హిందూ బంధువులందరికీ షేర్ చేయండి. జై శ్రీరామ్.
నయ గజాననాయ ఓం శ్రీ వినాయక ఓం గణపతి ఓం సురపతి ఓం స్వరాక్షర జ్ఞానపతి గౌరీ తనయ గజాననాయ ఓం శ్రీ వినాయక ఓం గణపతి ఓం సురపతి ఓం స్వరాక్షర జానపతి. అడిగిన తనువు అడిగిన తనువుగ వరముల నీయగా భుజ రూపమున గజానన తొలి పూజలందగ కరుణిల్చు నిల్దుగా జ్ఞాన ప్రదాయక వరానన. ఓం గణపతి ఓం సురపతి ఓం స్వరాక్షర జానపతి ఓం గణపతి ఓం స్వరపతి ఓం స్వరాక్షర జానపతి.